రుషికొండ భవనాలపై ఏపీ శాసన మండలిలో వాడివేడి రచ్చ చర్చ జరిగింది. ప్రశ్నోత్తరాల సమయంలో రుషికొండ ప్రస్తావన తీసుకొచ్చారు సభ్యులు. దీనికి బదులిచ్చిన మంత్రి కందుల దుర్గేష్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేశారన్నారు. రుషికొండ భవనాలను సీఎం క్యాంప్ ఆఫీస్గా జీవో కూడా ఇచ్చారని సభ దృష్టికి తీసుకొచ్చారు మంత్రి. దుర్గేష్ చేసిన ప్రకటనకు వైసీపీ సభ్యులు నిరసన తెలిపారు. బదులుగా దమ్ముంటే చర్చకు రావాలని సవాలు చేశారు దుర్గేష్. ఈ సమయంలో జోక్యం చేసుకున్న మరో మంత్రి Atchannaidu ఆ భవనాలను నాడు మున్సిపల్ మంత్రిగా ఉన్న Botsa Satyanarayana చూడలేదని, ఇప్పుడు వస్తే చూపిస్తామన్నారు. సిగ్గుపడాల్సింది పోయి ఎదురుదాడి చేస్తున్నారని విమర్శించారు అచ్చెన్న. దీనిపై అసెంబ్లీ భవనాలు నిర్మాణానికి చేసిన ఖర్చును ప్రస్తావించారు బొత్స.
బీచ్ అనేది రుషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది రుషికొండ బీచ్ అధ్యక్ష. ఆ బీచ్లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకుముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. వాళ్ళు చేసింది, వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసా అధ్యక్ష? విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి, ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. మేము ప్రత్యక్షంగా చూసాం, డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు, మేము వెళ్ళి చూసాం. దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను, జీవో నెంబర్ కూడా చెప్పాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు.
Please please
లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను.
please
ఇది ఎంత వైలేషన్ అంటే, ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష.
please
మీరు జీవో నెంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు పూర్తిగా.
మంత్రి గారు, మంత్రి గారు,
ఆ రోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే ఈ రోజు ఆ రోజు మనకి విన్నాం మనం ఏదంటే, రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, ప్రశ్న ప్రశ్న కంపెనీ అవ్వండి.
అధ్యక్ష. ఇది ఇది ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఆయన ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఇవన్నీ ఖర్చు పెట్టి ఎవరి డబ్బులు, ప్రజా డబ్బులు, ప్రజా డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఏ రకంగా అడుగుతారు వీళ్ళు, ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర, జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాను, మీ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమనండి.
ప్లీజ్ ముగించండి, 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 ప్లీజ్ ప్లీజ్ ముగించండి.
చదువు.
అధ్యక్ష, అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
వాళ్ళు బాధపడతారు.
అందులో అధ్యక్ష అదే వినండి, వినండి అమ్మా, నేనేం విమర్శను, వినండి.
మంత్రి గారు, మంత్రి గారు, Atchannaidu గారు, Atchannaidu గారు కాదు, Atchannaidu గారు కాదు కాదు, ఈవేళ అడిగినటువంటి ప్రశ్నలు వేరు, సబ్జెక్టు డిబేట్ అయింది.
అది నేను సూటిగా అధ్యక్ష, అదే ఒక్క నిమిషం అధ్యక్ష. ప్రశ్న ఏమి ఏ ఏ డీవియేషన్
మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నకి వేరే, ఒకవేళ దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి.
నేను నేనైతే అధ్యక్ష నేను నేను ఎవరు అధ్యక్ష నేను ఎవరిని ఎవ అధ్యక్ష ఎవరిని విమర్శించదలుచుకోలేదు.
మాట్లాడు, కూర్చోండి,
నీ ఇప్పుడే కాదు, ఎప్పుడు విమర్శించను కూడా, ఉన్న వాస్తవాలు చెప్పాలి.
కూర్చోండి.
ఆ రోజు అధ్యక్ష వినమా, ఏ ఆ వేళ అధ్యక్ష అధ్యక్ష
మంత్రి గారు మాట్లాడుతుంటే మేము ఏంటండి, మంత్రి గారు మాట్లాడతారు, మీరు మాట్లాడతారా? అరే మంత్రి గారు మాట్లాడతారు, గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే కూర్చోండి అమ్మా,
అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు అధ్యక్ష, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరికం పెట్టదు అధ్యక్ష. అది ఎప్పటికప్పుడు చెప్తుంటుంది. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. మొత్తం తార్పన్లు కట్టి మొత్తం అది ఒక పక్క పెట్టండి అధ్యక్ష. అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్లు అధ్యక్ష, బిల్డింగు నేను ఆ రోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష, నేను సభలో ఉన్నాను.
పాపం మా అన్నకు అవకాశం ఇవ్వలేదా? తాడేపల్లి అనుమతి ఇవ్వలే మా అన్నయ్యకి.
లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు, నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను. నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఏంటని, ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు, లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు. ఆ రోజు వినండమ్మా, వినండి వినండి వినండి. ఋషికొండ అధ్యక్ష, ఋషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష? ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టారు అధ్యక్ష. ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ, ఇరవై ఆరు వేలు. సిగ్గుపడాలి, చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు, సిగ్గుపడాలి. నాలుగు వందల ఎనభై కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు. ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు ఐదు రూముల అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేదు.
ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి? ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష? బాత్రూమ్ లో కమోడ్ అధ్యక్ష పదమూడు లక్షలంట, పదమూడు లక్షలంట, పదమూడు లక్షలంట.
ప్లీజ్ మంత్రి గారు
ఎక్కడైనా ఉందా?
మంత్రి గారిని క్లోజ్ చేయండి.
మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశాడని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. ఋషికొండ అధ్యక్ష.
మొదటగా అలాంటి పదవా పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష. ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదని. అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు, ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్లు ప్రభుత్వ పరిధి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటో ఆ ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record, I'm record, I'm record, I'm record on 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 behalf on behalf of our party I'm record.
ఒప్పుకుంటున్నా అన్నారుగా, కూర్చోండి. differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదనలేదే, నేను చెప్తాను చెప్తానే. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము, దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు ఇచ్చి ఇచ్చింది ఇచ్చి ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాం. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ లో వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోనూ ఏది అదేమో ప్రైవేట్ భవనమా, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
చైర్మన్ గారు, చైర్మన్ గారు పాయింట్.
ప్లీజ్
నేను మాట్లాడిన వాళ్ళ సభలో పద్నాలుగు వేల రూపాయలు చెప్పాను, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి. ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కాదు కాదండి కాదండి అది కూడా చెప్పండి, కాదండి అది కూడా చెప్పండి, తప్పు కాదు. కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ ఇరవై ఐదు వేలు అయిందంటే ఓకే, అది మీ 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 తాలూకు స్టేట్మెంట్, ఇది నా తాలూకు స్టేట్మెంట్. నా తాలూకు statement including furniture, including furniture పద్నాలుగు వేలు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను ఉపయోగం చెప్పలేదు అధ్యక్ష, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
మంత్రులు మాట్లాడుతుంటే మీరు కూర్చోండి. నా కూర్చోండి నాయుడు గారు, కూర్చోండి, కూర్చోండి
నాయుడు గారు దాని దాని ఒక నిమిషం ఒక నిమిషం క్లోజ్ చేస్తాను. నాయుడు గారు ఒక నిమిషం క్లోజ్ చేస్తాను, మీరు మాట్లాడుకోండి. ఏంటి అయింది అధ్యక్ష? ఇప్పుడు ప్రభుత్వాలు భవనాలు కడతాయి. ఇది ఎప్పుడు రెండు వేల ఏడో సంవత్సరం కట్టాం. దీన్ని కట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో చూసుకోండి. దా దాంతో రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు సారీ కరెక్ట్ చేశారు కరెక్ట్ చేశారు thank you. Correct చేశారు మా మా మంత్రి గారు కరెక్ట్ చేశారు, thank you. పదిహేడు రెండు వేల పదిహేడు ఏడు కాదు పదిహేడు ఏడు సంవత్సరాలు అయింది కట్టారు అధ్యక్ష. కానీ వారు అంటుంది ఇది అదేం ప్రైవేట్ భవనం కాదు అధ్యక్ష, అది జగన్మోహన్ రెడ్డి గారిదో లేదా బొత్స సత్యనారాయణ గారిదో Atchannaidu గారిదో భవనం కాదు అధ్యక్ష, అది ప్రభుత్వ భవనం. మీరే చూశారు, మా సాక్షాత్తు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు చూసి ఎంత అద్భుతంగా భవనం కట్టారు, దీని దీని సందర్శన పెడదాము, దీని దీని తాజ్మహల్ కంటే బాగుంది, తాజ్మహల్ కంటే బాగుంది అని చెప్పారు కదా అధ్యక్ష. అందులో ఏమి అవకతవకలు జరిగితే, అందులో అవినీతి జరిగితే కనీసం ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, చేసి తీసుకున్న అధ్యక్ష.
ప్లీజ్.
అయ్యే అయ్యే తోటకి అయ్యే తోటకి ఇచ్చాము అధ్యక్ష, కోట్ల మీద అద్దె ఇచ్చాము అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఉంటారంటే ఇచ్చాము అధ్యక్ష.
ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి సార్, కూర్చోండి, అవునండి
కాబట్టి దయచేసి ఇవన్నీ కాకుండా అది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనం, దాని మీద ఏం ఏం చెప్పుకునేదే ప్రభుత్వ భవనం.
ప్లీజ్.
దాని మీద మీ మీ నిర్ణయం మీరు తీసుకోండి, ప్రభుత్వం మీది, దాంట్లో ఏం పెడతారో ఏం చేస్తారో చేయండి. అవినీతి ఏం జరిగితే ఎంక్వైరీ చేయండి, చర్యలు తీసుకోండి. నాకు అభ్యంతరం లేదు.
Okay, please please.
CRZ అనుమతి పొందినటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల కంటే ఎక్కువ భూమిని అక్రమంగా ధ్వంసం చేయటం జరిగిందనేది ఫైండింగ్స్ వచ్చినాయండి వాళ్ళు వేసిన సబ్ కమిటీలో. ఆ సబ్ కమిటీ తర్వాత మళ్ళీ గౌరవపగన్ గౌరప్పన్ గారు అనేటువంటి Minister of Environment and Forest చెందినటువంటి వారిని కమిటీ వేసి మళ్ళీ దాని మీద ఎంక్వైరీ చేయించారు. ఇవన్నీ జరిగిన మీదట ఒరిజినల్ గా అయితే మనకి జీవీఎంసీ నుంచి కానీ లేదా సిఆర్జెడ్డి నుంచి కానీ అప్రూవల్ ఉన్నమాట వాస్తవం. కానీ దానికి డివేట్ అయిపోయి ఎక్కువ ఏరియాని ధ్వంసం చేశారనే దాని మీదే కోర్టుకు వెళితే కోర్టు కమిటీ వేసిన సబ్ కమిటీ గౌరప్పన్ గారిని వేశారు. వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో బేసిక్ గా కొన్ని తప్పులు ఉన్నాయనేటువంటి మాట స్పష్టంగా వాళ్ళు చెప్పారు. చెప్పిన మీద మళ్ళీ ఇంకో కమిటీ పడింది. ఆ కమిటీ యొక్క తీర్పు వచ్చే లోపలనే గౌరప్పన్ గారు చనిపోయారు. ఆ తీర్పు ఇంకా మనకు రావాల్సి ఉంది. దాని తర్వాత ఇందులో వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్లో క్లియర్ గా వాళ్ళు ఏం చెప్పారండి, In the G O second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up of camp office for the chief minister and accommodation for supporting seniority functionaries అన్నారు. ఇది Which is deviating the original approval. ఇది ప్రస్తుతంగా నేను చెప్పవలసుకు చెప్పదలుచుకున్నది కూడా అదే. ఏంటంటే ఒరిజినల్ గా చెప్పింది ఏంటి, యాభై ఎనిమిది గదులతోటి ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఒకప్పుడు చాలా మంచి ఆదాయం ఇచ్చేదాన్ని, అది కూలగొడుతున్నాం అన్నప్పుడు వారు చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ మేము ఎందుకు కూలగొడుతున్నాం అంటే దీని స్థానే ఇంకెంతకంటే మంచి రిసార్ట్స్ కడతాం, కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కట్టి అప్రూవల్ తెచ్చుకుని ఆ తర్వాత వాళ్ళు చేసింది ఏంటి, దాన్ని మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీస్ గాను లేకపోతే మంత్రులకు ట్రాన్సిట్ ఆఫీస్ గాను అలా మారుస్తున్నాం అనేటువంటిది జీవో ఇచ్చిన మీదట దీని మీద రిట్ పిటిషన్ పడింది. తర్వాత మేము వెళ్ళి ప్రత్యక్షంగా చూసినప్పుడు కూడా రిసార్ట్స్ అంటే ప్రజలకు అందుబాటులో ఉంటే ఏముంటాయండి, అది చిన్న చిన్న గదులు, యాభై ఎనిమిది గదులు, పోనీ ఇంకా బాగా చేసి విశాలంగా చేశారంటే పోనీ నలభై గదులు ఉంటాయి, కేవలం ఏడు గదులు మాత్రమే ఉంటాయి. అందులో కూడా స్పష్టంగా వాళ్ళు చీఫ్ మినిస్టర్ గారి కోసం అనేటువంటిది ఇందులో ఉటంకించారు. ఇది ప్రజల డబ్బుని ఇప్పుడు ఏదంటే టూరిజం డిపార్ట్మెంట్కి ఏమి ఆదాయం లేదండి. టూరిజం డిపార్ట్మెంట్కి ఉన్న ఆదాయాన్ని పెంచడానికి వాళ్ళు చేసుంటే ఆనందం. చీఫ్ మినిస్టర్ గారి విలాసవంతమైన భవనం కోసం చేస్తాం, లేకపోతే ప్రజల డబ్బుతోటి ఇవన్నీ వాడుకుంటా ఉంటే ఎందుకు మనం ఒప్పుకోవాలి? నేనే కాదు, ఏ పౌరుడు ఒప్పుకోకూడదు. ఈ రాష్ట్రంలో ఏ పౌరుడు ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకుంటారు? ప్రజల డబ్బుతోటి వాళ్ళు ఆ రకంగా చేసుకుంటా ఉంటే అక్కడ డీవియేషన్ వచ్చింది. కావలిస్తే దీనికి సంబంధించినటువంటి నేను రండి చూ మీకు చూపిస్తా ఉన్నది కూడా ఏంటంటే మీకు ఇవన్నీ చూపిస్తాను, మీరు కూడా ప్రత్యక్షంగా రండి, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తాం, అక్కడ చూపిస్తాం. జరిగినటువంటి అన్యాయం కానీ జరిగినటువంటి దుర్వినియోగం కానీ డబ్బు ఏ రకంగా వాళ్ళు నొక్కేశారో అది చూపించడానికి మిమ్మల్ని తీసుకెళ్తా ఉన్నాం. కానీ రండి తేల్చుకుందాం అని చెప్పడానికి.
ప్లీజ్.